ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నెల్లూరు జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఎవరు ఎమ్మెల్యేలుగా గెలిచారో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా కావలి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుపాటి కృష్ణారెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక వెంకటగిరి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి కోరుగండ్ల లక్ష్మీప్రియ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీద విజయం సాధించారు. ఇక ఉదయగిరి నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కాకర్ల సురేష్ తన సమీప వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక నెల్లూరు సిటీ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పి నారాయణ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ మీద గెలిచారు. ఈయన ప్రస్తుతం మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక నెల్లూరు రూరల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈయన వైసీపీ నుండి టీడీపీకి వచ్చి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక కోవూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక ఆత్మకూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేశారు. ఆయన తన సమీప వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక సూళ్లూరుపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి నెలవల విజయశ్రీ తన సమీప వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మీద ఘన విజయం సాధించారు. ఇక సర్వేపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా సీనియర్ రాజకీయ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక చివరిగా గూడూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పాసం సునీల్ కుమార్ పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మేరిగా మురళీధర్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా నెల్లూరు జిల్లా మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలకు కాను పదికి పది టీడీపీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.